Hi అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఆబ్వియస్లీ అందరూ ఇంకా బిజీ బిజీగా ఉంటారు. మార్నింగ్ అంటే శ్రావణ శుక్రవారం రెండో వారం varalakshmi vratham కూడా వచ్చింది కాబట్టి ఇంకా అందరు బిజీగా ఉంటారు కదా. సో అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం varalakshmi vratham శుభాకాంక్షలు అండి. సో నేనైతే ఇంకా మార్నింగే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నా. ఇంట్లో దేవుడికైతే పూజ చేసేసుకుని ఇలా బయట అయితే దీపాలు పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే అమ్మవారికి డెకరేషన్ చేయాలి. సో అది మటుకు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ అయిపోతుంది. సో కొంచెం లేట్గా స్టార్ట్ చేద్దామని అనుకున్నాను అనమాట. అంటే ముందుగా ఇంట్లో పూజ అయితే ఇంటి దేవుడికి పూజ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. అండ్ ఇక్కడ డెకరేషన్కి అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ అన్న పడుతుందిలేండి. సో బయట చూసారా ఇంకా చీకటిగానే ఉంది, అంటే 6 కావస్తుంది, 5:45 అట్లా అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ అయితే ఇంకా కొంచెం అంటే 7కి స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ అంటే ప్రసాదాలు అవి స్టార్ట్ చేసుకోవాలి కదా. అండ్ ఇక్కడ అయితే నేను ప్రసాదం ఏం షేర్ చేయట్లేదండి, because ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ అసలు యాక్చువల్గా నేను ఇంకా ఇంట్లో పూజ కూడా షేర్ చేద్దాం అనుకున్నాను. బట్ వీడియో తీయడానికి నాకు టైం సరిపోలేదు. అందుకోసం ఇంక ఇక్కడ కూర్చోబెడుతున్నాను అనమాట. హాల్లో కూర్చోబెడతాను. ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటాను అనమాట. అంటే varalakshmi vratham ఒక్కటే కాదు, దివాళీకి కూడా నేను ఇక్కడే అమ్మవారిని కూర్చోబెట్టుకుంటాను. సో హాల్లో అయితే కొంచెం ఎవరైనా వచ్చినా కూడా బాగుంటుంది కదా చూడ్డానికి అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే ఫస్ట్ కమలం ముగ్గు, నాకు అంటే మనం అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు కమలం ముగ్గు అయితే వేస్తాం కదా. సో ఇక్కడ నాకు స్పేస్ తక్కువగా ఉంది కాబట్టి చిన్నగా వేసుకున్నాను. అండ్ ఇక్కడ అమ్మవారికి పసుపు అలికేసి ఇంకా నీట్గా గోపంచకం వేసేసి బాగా అంటే ఇంట్లో ఎలాంటి అంటూ అట్లా ఏం లేకుండా నీట్గా గోపంచకం చల్లేసి పసుపు పూసేసి ఇట్లా ముగ్గు పెట్టేస్తున్నాను అనమాట వరిపిండితో. సో ఎందుకో తెలియదు నాకైతే విపరీతంగా చెమట అయితే పడుతుంది. అది అంటే ఒక 1 వీక్ నుంచి బయట చాలా ఉబ్బరంగా ఉందిలేండి, అందుకోసం ఇంకా ఇంట్లో చెమట అయితే పడుతుంది. ఇక్కడ మా అల్లుడు అనమాట, వాడే తీస్తున్నాడు పాపం వీడియో. అంటే పిల్లలు కొంచెం స్నానాలకి అట్లా వెళ్తూ ఉన్నారు కాబట్టి ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. ట్రైపాడ్ పెడితే ట్రైపాడ్తో సహా ఎత్తుకొని పోతున్నారనమాట. అందుకే ఇంకా అల్లుడు ఉంటే, మా తమ్ముడు కొడుకుంటే ఇంకా వాడికి చెప్పాను అనమాట. అండ్ అది ఇంతకుముందు షేర్ చేస్తున్నాను కదా, మీషోలో డెకరేషన్ కని తెప్పించాను. సో అది ఇక్కడ సెట్ చేస్తున్నా. పైకి పెడితే ఎక్కడ పడిపోతుందో, అమ్మవారిని కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడ కింద పడిపోతుందో అని అదొక టెన్షన్. సో ఇంకా చూసి సెట్ చేసుకొని అన్ని డెకరేషన్ చేద్దామని డెకరేషన్ పేపర్స్ ఉంటాయి కదా, సో అవి కూడా తీసుకొచ్చానండి. మరి మనకి ఆ రోజులో 12 లోపే అమ్మవారిని కూర్చోబెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి టీటీడీ ఛానల్ ఉంటుంది కదా, దాంట్లో అమ్మవారి కథ అయితే వస్తుంటుంది. ఆ టైంకంతా నేను ఇక్కడ సెట్ చేసేసి మనం ఇంట్లో కథ చదివేది వేరు, పూజారి గారు చదివేది వేరు కదా. సో అక్కడ ఆ టైంకి అంతా పెట్టేసేయాలని అనుకున్నాము. సో సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసామండి. ఇక్కడ అంటే మేము డెకరేషన్ చేస్తున్నాం, పాప అయితే ప్రసాదాలు అట్లా ప్రిపేర్ చేస్తుంది అనమాట. నాకు వీడియో తీయండిరా అంటే వాళ్ళు వాళ్ళు చూడండి కుస్తీ పోటీలు వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటున్నారనమాట. సో నాకు వీడియో తీయమని హెల్ప్ చేయమని అంటే వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఇంకా మామిడాకు తోరణం అయితే కట్టాలి. ఇంకా చూసారా శారీ డ్రేపింగ్ ముందు రోజే అంటే రెడీ చేసుకోవాల్సింది నేను, బట్ చెప్పాను కదా సత్యనారాయణ వ్రతం ఉండడం వల్ల నేను చేయలేకపోయాను అనమాట. సో ఎక్కువ టైర్డ్ అయిపోయానండి. దట్టు ఎక్కువ ఎండలు ఎక్కువ అయిపోయాయి, నేను ఇంకా నా వల్ల కాలేదనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఎర్లీగా అట్లా లేచి రెడీ చేసేయచ్చులే అని చెప్పేసి ఇక్కడైతే అమ్మవారికి శారీ అయితే ట్రేపింగ్ చేస్తున్నా. సో ఇక్కడ కొంచెం ఏమంటే మనం టైట్గా కట్టించేయాలి. నేను కింద అయితే ఫస్ట్ ఒక చిన్న బిందె ఉంటుంది కదా, ఆ బిందెలో రైస్ ఉంటాయి కదా, అవి రైస్ పోసేసి ఇంకా ఇక్కడ శారీ ట్రేపింగ్ అయితే పెట్టేస్తున్నా. Because కదలకుండా ఉంటుంది అండ్ కొంచెం భయం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈవినింగ్ వరకు ఎక్కడ కదులుతుందో అనే అదొక టెన్షన్ ఉంటుంది కదా, అందుకే ఎక్కడ కదలకుండా ఇంకా ఎక్కడక్కడ సేఫ్టీ పిన్స్ అట్లా పెట్టేసి నీట్గా కట్టేసి అనమాట. అండ్ ఈ చిన్న బిందె, ఇత్తడి బిందె కనిపిస్తుంది కదా, అది మనం ఇంతకుముందు మీతో షేర్ చేస్తున్నాను. సో అదండి, అది బిందె. కాకపోతే నాకు వెండి కలసం అయితే పెడతాను, బట్ అది నాకు సెట్ అవ్వలేదు, కొంచెం స్కిడ్ అవుతుందేమో అని ఒక టెన్షన్ ఉంది. అది మూతి చిన్నగా ఉందన్నమాట ఈ ఇత్తడి బిందెది. సో అది స్కిడ్ అవ్వకుండా జారకుండా మా వారైతే ఒక మంచి ఐడియా అయితే పెట్టారు. సో దానికి టేప్ ఉంటుంది కదా, అది టేప్ పెట్టేసి మంచిగా అతికిచ్చేసారనమాట, కదలలేదు అసలుకి, చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ అమ్మవారికి వడ్డానం అంటే శారీ కొంచెం జరగకుండా నీట్గా కూర్చోవడానికి అని చెప్పేసి ఇక్కడ మనకి బెల్ట్ ఉంటుంది కదా, మనం శారీ ట్రేపింగ్ చేసుకున్నప్పుడు బెల్ట్, సో అది పెట్టడానికి చూశాను, బట్ అది సెట్ అవ్వలేదు. అందుకే ఒక చిన్నది అంటే మనం చిన్న తాడులాగా ఉంటుంది కదా, అది వేసేసి నీట్గా గట్టిగా కట్టేసాను అనమాట. సో that మనకి కొంచెం కదలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ స్టిక్ మనకి ఇప్పుడు ఆర్టిఫిషియల్వి దొరుకుతున్నాయండి ఫ్లవర్స్కి అమ్మవారికి పెట్టడానికి అట్లా. కాకపోతే నేను స్టిక్ పెట్టేసి అంటే బ్యాంగిల్స్ అట్లా వేయడానికి, లేకపోతే మనం పైట వేస్తాం కదా అది కదలకుండా ఉండడానికి నీట్గా సెట్ చేసాను అనమాట, అట్లా స్టిక్ పెట్టేసి. సో ఇంకా నేను నెక్స్ట్ అమ్మవారి ఫేస్కి డెకరేషన్ చేద్దాం అనుకుంటే అక్కడికే 11:30 అయిపోయింది. సో లిటరలీ మేము 8 o'clockకి స్టార్ట్ చేసాము. 8కి స్టార్ట్ చేస్తే మొత్తం డెకరేషన్కి అంటే చూడ్డానికి సింపుల్గానే అనిపిస్తుంది, కానీ చేస్తుంటే చాలా అయితే హార్డ్ వర్క్ ఉంటుంది. Because మనం చూడ్డానికి సింపుల్గా అనిపిస్తుంది. అండ్ నేను శారీ కట్టుకొని చేయడానికి కుదరలేదండి, ఎందుకంటే అమ్మవారికి శారీ ట్రేపింగ్ అట్లా చేయాలి అంటే కొంచెం వీడియో కూడా తీస్తుంటాం.
కొంచెం మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, అందుకోసం నేను ఇంకా దాంతోనే చేయాలి. నైటీతోనే అమ్మవారికి డెకరేషన్ అంతా చేసిన తర్వాత శారీ మార్చుకున్నాను అనమాట. మనం మీషోలో తెచ్చాం కదా అవి దీపాలు, సో అది పెట్టడం వల్ల సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అదేనండి. దీపాలు ఎక్కువ వెలిగితే, దీపాల వెలుగులో అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంత హాయిగా అనిపిస్తుందో అసలు. మనం ఇంతసేపు పడ్డ కష్టం కూడా మర్చిపోతాము. సో అంత అందంగా కనిపిస్తున్నారు అమ్మవారు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే చేసుకోలేనేమో అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది, చేయగలం బట్ ముందు రోజే ఒక టెన్షన్, ఒక హైరానా అట్లా ఉంటుంది కదా. ఆ స్ట్రెస్ అనేది నెక్స్ట్ డే పూజ అంతా కంప్లీట్ అయిపోయినాక అమ్మయ్య అనిపిస్తుంది. అంటే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంటుంది కదా. అండ్ ఇక్కడ నేను అన్నీ రెడీ చేసిన తర్వాత సో పిల్లల చేతికి ఇస్తే సరిగ్గా తీయట్లేదని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో తీశాను. సో దీపాలు మంచిగా అనిపిస్తున్నాయి కదా. అండ్ ఇక్కడైతే అమ్మవారికి అంటే మనం ఈవినింగ్ తాంబూలం అట్లా ఇవ్వడానికి గాజులు, పసుపు, కుంకుమ. అండ్ ఇక్కడ 2 శారీస్ ఉన్నాయి కదా, ఒకటైతే ఇంటి దేవుడికి, ఒకటైతే మన ఇంట్లో ఆడపిల్ల ఉంటారు కదా. ఎప్పుడైనా పూజ చేసిన తర్వాత ఫస్ట్ ఆయన ఇంటి అమ్మవారికి, తర్వాత మన ఇంట్లో ఉన్న ఆడపిల్లకి ఇచ్చేయాలన్నమాట. సో ఇంకా నేనైతే పూజలో పెట్టేస్తున్నాను. ఇంకా పాప కొంచెం ప్రసాదాలు అవి చేస్తుంది కదా, ఇంకా ఫస్ట్ అయితే లేట్ అయిపోతుందని చెప్పేసి ఒక పక్క టీవీలో పెట్టుకుని కథ అయితే చదువుతున్నారు. అండ్ మేమైతే ఇక్కడ అష్టోత్తరాలు అవి చదువుతున్నాం అనమాట. సో అంటే ఎవ్రీ వీక్ చదువుతూ ఉంటాం కాబట్టి నాకు కొంచెం బైహార్డ్ అయిపోతుంది అనమాట. సో నేను చదివేయగలను, అంటే బాగానే చదువుతాను, ఫ్లూయెంట్గా చదువుతాను. సో ఏమాత్రం తప్పులు లేకుండా, అంటే మనం పూజ దగ్గర ఉన్నప్పుడు ఏమాత్రం మిస్టేక్ లేకుండా తప్పు చదవకుండా ఉండాలి. సో అదైతే నేను ఫ్లూయెంట్గా చదువుతాను అనమాట. అండ్ ఇక్కడ మా అమ్మవారు చూడండి ఎంత ముద్దుగా ఎంత అందంగా కనిపిస్తున్నారు కదా. యాక్చువల్లీ మేము అంటే అమ్మవారికి అయ్యవారికి అభిషేకం అయితే చేయాలి అని అనుకున్నాము. సో మార్నింగ్ వీలు కాకుంటే ఈవినింగ్ టైం అంటే సంధ్యా దీపం పెడతాం కదా మనము, ఆ టైంలో అయినా అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. సో మేమైతే ఈవినింగ్ టైం చేసుకున్నామండి, మార్నింగ్ టైము వీలు పడలేదు. సో అందుకోసం ఇంకా ఈవినింగ్ అయితే చేసుకున్నాం అనమాట. If in case మనం కథ చదువుకోవడానికి వీలు పడలేదు, రాలేదు అంటే మటుకు మనం టీవీలోనూ లేకపోతే ఇప్పుడు అందుబాటులో మనకి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరకందంటూ ఏది ఉండదు కదా. సో వ్రత కథ అలా పెట్టేసుకొని మనం ఎంచక్క అంటే వాళ్ళు చదువుతూ ఉంటారు, మనం ఆచరణం చేయొచ్చు అనమాట. అంటే అట్లే ఫాలో అయిపోతే నీట్గా మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అదండి, పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇలా అందంగా అలంకరించాను. నాకైతే అలాగే చూడబుద్ధి అవుతుంది. కానీ ఆఫ్టర్నూన్ టైం అట్లా నాప్ అట్లా తీసుకోకూడదండి, ఎందుకంటే హాల్లో పెట్టుకుంటాం కదా అమ్మవారిని, నాప్ తీసుకోకూడదు అనమాట. సో అలాగే కూర్చొని ఇంకా దీపాలు కొండెక్కకుండా చూసుకుంటూ, అసలు నేను లిటరలీ 4 o'clockకి ఆ టైంకి లేచున్నాను, ఎందుకంటే కొంచెం పని త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. కానీ ఆ టైం నుంచి నేను ఇంకా మేల్కొనే ఉన్నా అనమాట. సో నాకైతే ఆఫ్టర్నూన్ టైం ఇలాంటి టైంలో చాలా మటుకు నిద్ర వచ్చేస్తుంటుంది. సో ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఇంకా తప్పదు మేల్కొని ఉండాల్సింది. అండ్ ఇక్కడ మొగలి రేకుల పువ్వులు అయితే తీసుకొచ్చాము. ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇవి అంటే నార్మల్ టైంలో అయితే దొరకవండి మొగలి పూలు. ఇట్లా varalakshmi vratham అప్పుడు మటుకే ఎక్కువ శాతం దొరుకుతుంటాయి, కానీ కాస్ట్ ఎక్కువ అండి. ఒక్కటి వచ్చేసి ఇంకా 400 అట్లా ఉందన్నమాట. సో ఆ టైంలో ఇంకా మనకు తప్పదు తెచ్చుకోవాల్సింది. అండ్ ఇంకా ఆఫ్టర్నూన్ నేనేం వీడియో తీయలేదు. ఈవినింగ్ ఇంకా వచ్చిన ముత్తైదువులకి తాంబూలం అట్లా ఇచ్చా అనమాట. సో మనం యాక్చువల్లీ తాంబూలంలోకి శనగలు ఇస్తారు వాయనంగా, బట్ అది ఎందుకు ఇస్తారో నాకు స్టార్టింగ్లో తెలియదు. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు నేను కూడా శనగలు అయితే వాయనం ఇస్తున్నా అనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే శారీ కట్టేసుకున్నా, ఆఫ్టర్నూన్ కూడా శారీ కట్టుకున్నా, బట్ I can't manage అనమాట. సో అందుకోసం ఇంకా నేను ఈవినింగ్ ఇంకా కొత్త శారీ కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకొని అభిషేకం అయితే ఈవినింగ్ టైం చేసుకున్నాను అనమాట, పంచామృతంతో అభిషేకము. సో ఇంకా వచ్చిన వాళ్ళకి తాంబూలం అవి ఇచ్చేసాను. ఇంకా అది నేనేం వీడియో తీయలేదండి, because కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. సో అందుకోసం వాళ్ళకి మనకి ఇష్టం లేకుండా ఎందుకు చేయాలి అని చెప్పేసి నా ఇంటి వరకు నేనేం చేస్తున్నాను అనేది షేర్ చేస్తున్నాను. సో వచ్చిన వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చేసాను. సో ఇంకా ఈ నైట్ అమ్మవారికి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు మన ఇంట్లో ఆడపిల్ల ఉంది అంటే అందంగా కనిపిస్తుందంటే ఎవరైనా కొంచెం జిస్ట్ అయితే తగులుతుంది కాబట్టి. సో ఈవినింగ్ ఇంకా నేనేం చేశానంటే పడుకునే ముందు కొంచెం అమ్మవారికి అలా ఎర్రనీళ్ళు దిష్టి తీసేసి పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ అంతా మనం దీపాలు కొండెక్కకుండా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు చూసుకుంటూ ఉండాలి. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో మార్నింగే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లల్ని అందరినీ పంపించేసిన తర్వాత కొంచెం దీపాలు చూసారా, దీపం కొండెక్కకుండా చూసుకుంటూ ఉన్నాను అనమాట. మనకి సైడ్ దీపాలు కాదు, లక్ష్మీ దీపం ఒకటి కొండెక్కకుండా చూసుకోవాలి. సో ఇంక ఇప్పుడు మనం కొంతసేపు ఉంటే అమ్మవారిని కదిలిస్తాం కాబట్టి కొంచెం దీపం అనేది చూసుకొని లోపలికి అనాలన్నమాట. సో కొంచెం పాలు చక్కెర అట్లా నైవేద్యం పెట్టేసి ఏదైనా సరే నైవేద్యం పెట్టచ్చు. బట్ నాకు కొన్ని కొన్ని తెలీదు, తెలుసుకొని మరీ చేసుకుంటా అనమాట. తెలిసినవి మటుకు నేను చేసేసుకుంటా, తెలియని మటుకు కొంతమందిని అడిగి తెలుసుకుంటా అనమాట. If in case నా పూజలో ఏమైనా తప్పులు ఉంటే జడ్జ్ చేయకండి, because కొన్ని అన్నీ మనకు తెలియాలని రూల్ ఏం లేదు. సో మనకు తెలిసినంత వరకు పీస్ఫుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సాటర్డే రోజు ఇంకా అమ్మవారిని కదిలించాలన్నమాట. నిన్నైతే చాలా బిజీగా ఉన్నానండి, అసలు ఇంట్రో ఇవ్వడానికి కూడా టైం లేకుండే. సో ఇక్కడ కొంచెం డెకరేషన్ అట్లా చేయాలి కదా, అంటే అమ్మవారికి శారీ కట్టించాలి కాబట్టి ఇంకా టైం అయితే పడుతుంది. కాబట్టి ఇంకా నిన్న 2-3 అవర్స్ పట్టిందండి అమ్మవారికి డెకరేషన్ చేయించి. శారీ ఒక్కసారికి సెట్ అవ్వదు, కొంచెం నీట్గా సెట్ చేయాలి కదా, కొంచెం అందంగా కనిపించాలి కదా అమ్మవారు. అందుకోసం శారీ డ్రేపింగ్కి మటుకు చాలా టైం పట్టింది. ముందు రోజే మనం రెడీ చేసి పెట్టుకోవాల్సింది, బట్ ముందు రోజు ఏమంటారు, ముందు రోజే రెడీ చేసి పెట్టుకోవాల్సింది. కానీ ముందు రోజు నేను సత్యనారాయణ వ్రతానికి వెళ్ళాను కదా, కాబట్టి నేను చేయలేకపోయాను అనమాట, టైర్డ్ అయిపోయి ఉన్నాను. సో అందుకోసం ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లిటరల్లీ మాకు పూజ అయిపోయేసరికి 12 అయిపోయింది అనమాట. అంటే ఇంట్లో దీపం అవి ఎర్లీ మార్నింగే అయిపోయింది, 6:30కి అంతా అయిపోయింది. అండ్ ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం, రెడీ చేసుకోవడం, దానికి కొంచెం టైం పట్టిందనమాట. ఒకసారి పూజలో కూర్చున్నాం అనుకోండి, మళ్ళీ మాటి మాటికి లేలేం కాబట్టి ఒకటేసారి అన్నీ సెట్ చేసుకొని దగ్గర పెట్టుకొని బుక్ చదువుకోవడానికి టైం పట్టింది. సో ఇంకా మార్నింగ్ శారీ కట్టుకోవడానికి కూడా అసలు ఏదో శారీ కట్టేసుకున్నాను, ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది అనమాట. టైంకి బ్లౌజ్ అవన్నీ రెడీగా దొరకలేదు నాకు. మామూలుగా అయితే ముందు రోజే నేను రెడీ చేసి పెట్టేసుకుంటా, అంటే ఈ శారీకి ఈ బ్లౌజు, ఈ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అట్లా అనేది ముందు రోజే సెట్ చేసుకుంటా. ముందు రోజు పని పడడం వల్ల ఇంకా నేను అవి రెడీ చేసుకోలేకపోయాను. సో ఫైనల్లీ నిన్నైతే సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు అమ్మవారికి అయితే దీపం అయితే ముట్టించేశాను. సో నైట్ అంతా దీపాలు వెలుగుతూ ఉండాలి, కొంచెం చూసుకుంటూ 12-1 వరకు అయితే మేల్కొని ఉన్నాను కొంచెం చూసుకుంటూ. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు పాలు చక్కెర అయితే నైవేద్యం పెట్టాను అనమాట అమ్మవారికి. సో ఇప్పుడైతే ఇంకా కదిలిచ్చేయాలి. మా వారు వస్తే కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి ఇంకా కదిలిచ్చేస్తామన్నమాట. సో అదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.